Adarsh, నేను ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా సమితి తరఫున జనరల్ సెక్రటరీగా రాష్ట్ర స్థాయిలో ఎన్నుకోబడడం జరిగింది. ఈ సమితి తరఫున ముఖ్యులు, అతిథులు అయినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా మీద ఒక పెద్ద బాధ్యతని ఉంచారు. ఎందుకంటే అతి పిన్న వయసుకునైనా నేను నన్ను నమ్మి పెద్దలందరూ కూడా ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు ఇచ్చినటువంటి సదావకాశాన్ని మనసా వాచ కర్మేణ తప్పకుండా నిర్వర్తిస్తానని ఆ భగవంతుడి మీద ప్రమాణం చేస్తూ ఉన్నాను. బడుగు బలహీన వర్గాల కోసం, విద్యార్థుల కోసం ఎక్కడైతే సమస్యలు ఉంటాయో వాటన్నిటిని కూడా నా పరిగణలోకి, నా చేతనైన కాటికి నేను అవన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఎరుకుల ప్రజలు పడేటువంటి ఏ ఒక్క విషయాలనైనా, విద్యార్థిని విద్యార్థులు పడుతున్నటువంటి ఏ విషయాలైనా కూడా అంతర్గతంగా బయటికి కాకుండా బహిరంగంగా వాటిని ముందు పెట్టి గవర్నమెంట్ ఉన్నటువంటి అధికారుల దగ్గరికి ఆ విషయాన్ని కూడా తీసుకువెళ్తానని చెప్పేసి ఈ సమావేశంలో తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి మీ పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా ఆ గంగులప్ప సార్ గారికి, అట్ the same time మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి ముత్యాలమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు. Thank you so much.